అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2025వ సంవత్సరంలో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల వల్ల కోస్తాంధ్ర రైతులకు ఏమైనా నష్టం కలిగే అవకాశం ఉందా? 2025వ సంవత్సరంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాల్లో ఏ ఏ నెలలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది? 2025వ సంవత్సరంలో 2024వ సంవత్సరంలాగా విజయవాడ లాంటి వరదలు ఏదైనా ప్రధాన నగరంలో ముంచెత్తే అవకాశం ఉందా? 2025వ సంవత్సరంలో తుఫాన్ల ప్రభావం ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తీర ప్రాంతాల్లోకి ఎక్కువగా ఉండే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ప్రస్తుతం అయితే మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే మొదలైంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడుతున్నాయి, స్టార్ట్ అవడం జరిగింది. ఉత్తరాంధ్ర ప్రజలు అలర్ట్గా ఉండండి. నేను సపరేట్ వీడియో అయితే ఈ వర్షాల గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల తుని వైపుగా కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక 2025వ సంవత్సరంలో మాత్రం పూర్తిగా కూడా అల్పపీడనాల వల్ల, నైరుతి ఋతుపవనాల ప్రభావంతో, అలాగే తుఫాన్ల ప్రభావంతో, వాయుగుండాల ప్రభావంతో కొన్ని ప్రధానమైన నగరాల్లో ఈ సంవత్సరం అయితే వరదల్ని చూడటానికి అవకాశాలు అయితే ముఖ్యంగా అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే ముందుగా ఏలూరు నగరం ఈ సంవత్సరం అయితే ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంది. ఏలూరు నగరానికి వరద ముప్పు అయితే 2025వ సంవత్సరంలో అయితే ఎక్కువగా ఉంది. అలాగే మనం చూసుకుంటే కాకినాడ, రాజమండ్రి, ఏలూరు ఈ మూడు నగరాల్లో ఏదో ఒక నగరానికి ఇబ్బందికర పరిస్థితులు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జులై నుంచి సెప్టెంబర్ మధ్యలో ఎక్కువగా నష్టపోయే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన తుఫాన్ అయితే మాత్రం ఈసారి కోస్తాంధ్ర తీరంలో ఏదో ఒక ప్రాంతాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. వైజాగ్ లేదంటే శ్రీకాకుళం, ఇటు కాకినాడ, ఇటు బాపట్ల, మచిలీపట్నం ఏదో ఒక ప్రాంతంలో ఈ సంవత్సరం అయితే ఒక తుఫాన్ అయితే మే, జూన్ లేదా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో పూర్తిగా నష్టం చేకూర్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాల విషయానికి వస్తే మే నెలలో మాత్రం కోస్తాంధ్రలో చాలా చోట్ల 2 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో వర్షాల విధ్వంసం కొనసాగే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో 43 డిగ్రీల నుండి 49 డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో అత్యధికమైన ఎండల్ని మనం కోస్తాంధ్ర వ్యాప్తంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జూన్ నెల నుంచి కూడా ఈశాన్య ఋతుపవనాలు కాకుండా నైరుతి ఋతుపవనాలు మనకి ముందు అయితే వస్తాయి. ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్లో అయితే వస్తాయి. కాబట్టి నైరుతి ఋతుపవనాలు ఈ సంవత్సరం అయితే మనకి జూన్ 10వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తాంధ్ర భాగానికి తాకే అవకాశం అయితే ఉంది. దాని ప్రభావంతో మనం వర్షాల్ని జూన్ నెలలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇటు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో జూన్ నెలలో కోస్తాంధ్ర ప్రాంతంలో వర్షాలను అయితే అత్యధికంగా చూస్తాము. అలాగే జులై నుంచి అసలైన వర్షాలు అయితే మొదలవబోతున్నాయి. జులై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 నెలల్లో వర్షాల విధ్వంసం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, అలాగే శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలే 2025 సంవత్సరంలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లాలో మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అతి భారీ వర్షాలు 1 లేదా 2 ప్రాంతాల్లో విజయవాడ లాంటి వరదలు కూడా మనం చూసే అవకాశం అయితే ఈ జిల్లాల్లో అయితే ఉంది. మరొక పక్కన కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని తెలంగాణకి సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో సమృద్ధిగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లా మాత్రం కొంచెం సైలెంట్గా, అంటే మిగిలిన ప్రాంతాల్లో భారీ వర్షాలు, వరదలు వస్తూ ఉంటే మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో నెల్లూరు జిల్లా మాత్రం సైలెంట్గా, బాపట్ల జిల్లా మాత్రం సైలెంట్గా, ప్రకాశం జిల్లాలోని తీర ప్రాంతాలు మాత్రం, సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు మాత్రం సైలెంట్గా వర్షాలు లేకుండా మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం అత్యధికమైన వర్షాల్ని మనము ఏలూరు జిల్లా కానీ, అలాగే ఇటు మనకి పల్నాడు జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. గోదావరి నదికి మరొకసారి వరదలు వచ్చే అవకాశం ఉంది. లంక గ్రామాలు పూర్తిగా కూడా జులై నుంచి సెప్టెంబర్ మధ్యలో పూర్తిగా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏలూరు నగరం కూడా పూర్తిగా కూడా కొన్ని అవకాశాలు మునగటానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అక్టోబర్ సమయంలో ఈశాన్య ఋతుపవనాల రాకతో అప్పటి వరకు సైలెంట్గా ఉన్న నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లాలో తీవ్రమైన వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. నెల్లూరు అలాగే ప్రకాశం జిల్లాలో మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో 1 లేదా 2 సార్లు మనకి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా చెరువులు, ప్రాజెక్టులు నిండటం వల్ల వరద కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం అయితే సమృద్ధిగానే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాల వల్ల వరదలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా అబోవ్ నార్మల్ రెయిన్ఫాల్ అంటే కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో కూడా తీవ్రమైన వర్షాలు కూడా పడే సూచనలు అయితే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల ప్రభావంతో అయితే ఉంది. ఇక నెల్లూరు కానీ, ప్రకాశం, బాపట్ల ఈ ప్రాంతాల్లో మనకి అక్టోబర్ నుంచి వర్షాలు పూర్తిగా కూడా తుఫాన్లు, వాయుగుండాలు ముంచెత్తే అవకాశాలు అయితే 2025 సంవత్సరంలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తాంధ్ర ప్రాంతంలో 2025 సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనకి ఒక తుఫాను లేదా రెండు తుఫాన్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా గోదావరి జిల్లాలు కానీ, కృష్ణా కానీ, గుంటూరు జిల్లా కానీ, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో రైతులకి నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మనకి జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో తక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తక్కువగా అంటే లేటుగా మనం సాగు చేసుకుంటే మనకి ఆగస్టు లేదా ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో సాగు చేసుకుంటే జనవరి నెలకు కోతలు వచ్చేలాగా పూర్తిగా ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచన తీసుకుంటే మాత్రం నష్టాలు పాలు నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. లేదు మేము ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నష్టపోతాము, మాకు అలవాటే అని రైతులందరూ భావిస్తే మాత్రం నవంబర్, డిసెంబర్ సమయానికి కోతలు వచ్చేలాగైతే పూర్తిగా కూడా నాట్లయితే వేయండి. ఈ సంవత్సరం కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో తుఫాన్లు అలాగే ముఖ్యంగా వర్షాలు అయితే ముంచెత్తే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా రైతులకి నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఒకటి లేదా రెండు తుఫాన్ల వల్ల విశాఖ, అలాగే కాకినాడ, విజయనగరం, నెల్లూరు, అలాగే బాపట్లతో పాటుగా శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట ఈ సంవత్సరం ఒకటి లేదా రెండు తుఫాన్లు తీరాన్ని కూడా తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి 2024 సంవత్సరంలో ఒక్క తుఫాను కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా రాలేదు. కానీ 2025 సంవత్సరంలో మే నెల, జూన్ నెల ఈ రెండు నెలల్లో, లేదంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మొత్తం ఈ 5 నెలల్లో ఒకటి లేదా రెండు తుఫాన్లు అనేవి మన తీరాన్ని పూర్తిగా కూడా నష్టాల పాలు వైజాగ్ లేదా శ్రీకాకుళం, లేదంటే కాకినాడ, లేదంటే నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, అలాగే బాపట్ల లాంటి ప్రాంతంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకి నష్టం సృష్టించి ఈదురుగాలు వల్ల విధ్వంసం సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో వర్షాల గురించి ప్రతిరోజు మొదలవుతుంది కాబట్టి దాని గురించి మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి 2024 సంవత్సరం లాగే 2025 సంవత్సరంలో కూడా చాలా చోట్ల చెరువులు, ప్రాజెక్టులు, గుంటలు, అన్ని నదులు కూడా నిండు కుండలా మారే అవకాశం ఉంది. కృష్ణమ్మ కూడా నిండే సూచనలు అయితే ఉన్నాయి. గోదారమ్మ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఉగ్రరూపం దాల్చి చాలా చోట్ల వరదలకి కారణమయ్యే అవకాశం అయితే ఉంది.
ఏలూరు లాంటి నగరాలు కూడా పూర్తిగా కూడా వరద గుప్పెట్లోకి వెళ్ళే అవకాశం ఏలూరు కానీ కాకినాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో వరద గుప్పెట్లలో కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇది 2025 సంవత్సరంలో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల ప్రభావం కోస్తాంధ్రపై ఏ విధంగా ఉండబోతుంది, కోస్తాంధ్ర రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏ విధంగా ఉంది, అలాగే 2025 సంవత్సరంలో తుఫాన్ల వల్ల ఏ ఏ సిటీస్కి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న కోస్తాంధ్ర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాలు మొదలయ్యే ముందు మీకు అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల గురించి గత 2 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే నష్టాల నుంచి తగ్గించే విధంగా ముందుగా అప్డేట్ ఇచ్చానో 2025 సంవత్సరంలో కూడా నష్టం తగ్గించే ప్రయత్నంగా ముందుగానే అప్డేట్ అయితే ఇస్తాను. విజయవాడ మునిగే ముందు కూడా వారం రోజుల ముందు నేను గొంతు చించుకుని అప్డేట్ ఇచ్చినప్పటికీ కూడా నా చేతిలో ఏమీ లేదు. చాలామంది విజయవాడ సిటీ ప్రజలు మన ఛానల్ అయితే ఆ రోజుల్లో చూడలేదు కాబట్టి చాలామంది నష్టపోయారు. కాబట్టి సిటీ ప్రజలందరూ కూడా మాకు వర్షాల గురించి చెప్పే వాళ్ళ వల్ల అవసరం లేదు అని చాలామంది భావిస్తారు. కానీ రైతుల కంటే కూడా ఎక్కువగా సిటీ ప్రజలైతే మాత్రం మన ఛానల్ని అలాగే వర్షాల గురించి చెప్పే చాలా మంచి ఛానల్ని ఆదరిస్తే మీకు నష్టాల నుంచి పూర్తిగా కూడా విముక్తి కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి విజయవాడ సమయంలో కూడా వరదల సందర్భంలో కూడా వారం రోజుల నుంచి కూడా గొంతు చించుకుని చెప్పినప్పటికీ కూడా నష్టాలు పూర్తిగా కూడా కాపాడలేదనే బాధ ఈ రోజుకి కూడా ఉంది. నేను చెప్పినప్పటికీ కూడా చాలామంది ఆ రోజు కూడా పూర్తిగా నష్టాలు పాలవటం జరిగింది. ఈ సంవత్సరం కూడా ముఖ్యంగా చాలా చోట్ల వరదలు వచ్చే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల రైతులకి పూర్తిగా నష్టం కలిగే అవకాశం ఉంది. దాని గురించి ప్రతి క్షణం అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.